సార్వత్రిక ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా కీలకమైన అంశాలను మీడియాకు వెల్లడించారు. రాష్ట్రంలో ఎన్నికల నిర్వహణకు సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు. రాష్ట్రంలో ఇరవై ఏడు వేల ఆరు వందల పన్నెండు ప్రాంతాల్లో నలభై ఆరు వేల నూట అరవై ఐదు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయన్నారు. ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసిన అర్హులందరికీ ఓటరు కార్డులు పంపిణీ చేస్తామన్నారు. ఎనభై ఐదు ఏళ్లకు పైబడిన వృద్ధులకు ఇంటి వద్దే ఓటు వేసే వెసులుబాటు కల్పిస్తున్నామని వెల్లడించారు. ఎన్నికలకు ఆన్లైన్ ద్వారా కూడా నామినేషన్ అవకాశం కల్పిస్తున్నామన్నారు. అయితే ఆన్లైన్లో నామినేషన్ సమర్పించే అవకాశం ఉండదని, ఓ అభ్యర్థి ఆన్లైన్లో నామినేషన్ పత్రాలు నింపిన తర్వాత వాటిని ప్రింట్ తీసుకుని రిటర్నింగ్ అధికారికి స్వయంగా సమర్పించాల్సి ఉంటుందని వివరించారు. ఇరవై ఐదు వేల రూపాయల సెక్యూరిటీ డిపాజిట్ రూపంలో ఆన్లైన్లో చెల్లించవచ్చని తెలిపారు. ఇక క్రిమినల్ కేసులున్న అభ్యర్థులు తమ వివరాలను పోలింగ్కు ముందు మూడుసార్లు వెల్లడించాల్సి ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. దినపత్రికలోనూ, టీవీ ఛానళ్లలోనూ, తమ రాజకీయ పార్టీల వెబ్సైట్లలోనూ తమ వివరాలను బహిర్గతం చేయాలని వివరించారు. ఓటరు గుర్తింపు లేని వారు పన్నెండు ఐడి కార్డులను ప్రత్యామ్నాయంగా ఉపయోగించుకోవచ్చని తెలిపారు. ఆధార్ కార్డు, ఉపాధి హామీ పథకం కార్డు, పోస్టాఫీస్ లేదా బ్యాంక్ జారీ చేసిన పాస్బుక్, ఆరోగ్య బీమా smart card, driving licence, PAN card, passport, pension document, service I D card, దివ్యాంగుల ఐడెంటిటీ కార్డ్, ఇతర అఫీషియల్ ఐడెంటిటీ కార్డులు చూపించి ఓటేయవచ్చని సూచించారు.